అధ్యాయం తొమ్మిదవ వచనం. ప్రభు ఈ నెల మనకు అక్టోబర్ మాసం మనకు ఇచ్చిన వాగ్దానం, నేను మీ పక్షమునున్నాను, భయపడకు. వ్యాధులు వచ్చినా, సమస్యలు వచ్చినా, రోగాలు వచ్చినా, కలవరాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, సమస్యలతో సతమతం అయిపోయి, బాధలతో బంధాలతో బలహీనమైపోయి, నువ్వు సన్నగిలిపోయి బలహీనమైపోయి కలవరపడి కృంగిపోతూ కృషించిపోతూ నీరసించిపోతున్నా, నా ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటో తెలుసా? ఈ మాసమునకు వాగ్దానంగా ప్రభు మనకిచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? నేను నీ పక్షమునున్నాను. దేవుడు నీ పక్షానున్నాడు. దేవుడు నీతో ఉన్నాడు. దేవుడు నీకు జవాబుగా ఉన్నాడు. దేవుడు నీకు ఆదరణగా ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ప్రభు అంటున్నాడు, నిన్నే నిన్నే మర్చిపోమాకు, కలవర పడిపోమాకు, కంగారు పడిపోమాకు, కన్నీటితో బ్రతకమాకు, కలవరాల్లో ఉండమాకు. నేను నీ పక్షమున ఉన్నాను. ప్రభు నీ పక్షాన ఉన్నాడు, మర్చిపోమాకు. బలహీన పడిపోతున్నావా? సన్నగిల్లిపోతున్నావా? చెమ్మగిల్లిపోతున్నావా? కలవరాల్లోనే బ్రతుకుతున్నావా? ఒంటరినని, ఎవరు లేరని, ఏకాకినని కృంగిపోతున్నావా? వద్దు, కృంగిపోమాకు. నా ప్రభు నిన్ను కృంగిపోవడానికి ప్రభు ఆలోచించట్లా. నా ప్రభు నువ్వు నీరసించడానికి కోరుకోవట్లేదు. నేను నీ పక్షమునున్నాను. ఆమేన్. నేను నీ పక్షమునున్నానని ప్రభు సెలవిస్తున్నాడు. నేను నీ పక్షమునున్నాను, భయపడకు, జడియకు. దేని గురించైనా, వ్యాపార విషయమైనా, పంట విషయమైనా, వ్యవసాయ విషయమైనా, ఉద్యోగం గురించైనా, నీ పరిస్థితులైనా, పిల్లల గురించైనా, కుటుంబం గురించైనా, భార్య గురించైనా, భర్త గురించైనా, దేని గురించి, దేని గురించి, ఎవరిని గురించి భయపడనవసరం లేదు. శత్రువు నిన్ను ముడతారని, శత్రువులు నిన్ను కలవర పెడతారని, శత్రు సమూహం వలన నువ్వు కృంగిపోతున్నావా? ఏం జరుగుతుందో, ఏమవుతుందో, ఏమైపోతానో, ఎలా ఉంటానో, ఎలా బ్రతకగలను, శాలరీ ఏంటి, ఇన్కమ్ ఏంటి, ఇన్కమ్ సోర్స్ ఏంటి, పరిస్థితులు ఏంటి, నాకు ఎలా, భవిష్యత్తు ఏంటి, ప్రణాళిక ఏంటి, నెక్స్ట్ మంత్ ఏంటి, ఈ మంత్ ఈఎంఐ ఏంటి, ఈ మంత్ మనీ ఎక్స్పెండిచర్ ప్లాన్ ఏంటి, పరిస్థితులు ఏంటి, అప్పుల గురించి భయపడమాకు, అవసరతల గురించి భయపడమాకు, అక్కరల గురించి భయపడమాకు. నేను నీ పక్షమునున్నాను. నీ పక్షమున ప్రభు ఉన్నాడని, నీతో ప్రభు ఉన్నాడని, నిన్ను నడిపిస్తున్నాడని, నీకు వ్యాజ్యమాడబోతున్నాడని గుర్తెరుగు.
ఎవరున్నా లేకున్నా ఆయన ఉన్నాడని. ఏకాకివైనా ఒంటరివైనా, బంధు బలగం, స్నేహితులు, కొలీగ్స్, డిపార్ట్మెంట్లో అయిన వారు కానివారు, నీ వారు, నీ బలగం నీకున్నా లేకపోయినా నా ప్రభు నీకున్నాడని చెబుతున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుచుదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రభు అంటున్నాడు, నేను నీ పక్షమునున్నాను. దేవుడు నీ పక్షమునున్నాడు. నిరీక్షణతో ఎదురు చూడు, నిరీక్షణతో ఎదురు చూడు. నా ప్రభు ఇచ్చిన వాగ్దానముకైన స్తోత్రం అర్పించి ప్రార్థన చేయి. దేవుడు ఇచ్చిన వాగ్దానం కొరకు ఎదురు చూడు. దేవుడు ఇచ్చిన వాగ్దానం కొరకు నువ్వు కనిపెట్టగలిగితే ప్రభు నిన్ను అన్ని విషయాలలో సమర్థవంతంగా నిన్ను గెలిపించబోతున్నాడు. నువ్వు గెలవబోతున్నావు. నువ్వు ఓడిపోవడానికి రాలేదు. నువ్వు ఓడిపోవడం ప్రభు కోరుకోవట్లేదు. నీ పక్షమున ఆయన ఉన్నాడు. నీ పక్షాన ప్రభు నిలిచి ఉన్నాడు. నీ పక్షాన ప్రభు ఉన్నాడు. మర్చిపోమాకు. ఎవరున్నా లేకున్నా ఆయన ఉన్నాడు. నువ్వు గెలవబోతున్నావు. నువ్వు ఓడిపోవడం లేదు. విజయ పతాకం ఎగరవేయబోతున్నావు. గెలుపు నీతో ఉంది. ప్రభు నీతో ఉన్నాడు. నీ పక్షాన ఉన్నాడు. ఎవరో లేరు కదా, ఒంటరినే కదా, ఒక్కడనే కదా, బలం లేదు కదా, బలగం లేదు కదా అనుకోవాల్సిన పని లేదు. ఈ రోజు నుంచి, ఈ రోజు నుంచి, ఈ నెలలో నువ్వు అలా అనుకోవాల్సిన పని లేదు. ఆ పని నీకు లేదు, ఆ అవసరం నీకు లేదు, ఆ ఒంటరి నువ్వు కాదు. ఆయన నీకుండగా ఎవరు నీకు విరోధి? ఆయన నీతో ఉండగా ఎవరు నీకు శత్రువులు? ఆయన నీతో ఉండగా నువ్వు ఎలా ఏకాకివి? ఆయన నీతో ఉండగా నీకెందుకు భయం? ఆయన నీ పక్షాన ఉండగా నీకెందుకు కలవరం? ప్రభు నీ పక్షాన ఉన్నాడు. ప్రభు నిన్ను గెలిపించబోతున్నాడు. ప్రభువు ఓటమిని నువ్వు చూడాలని కోరుకోవట్లేదు. విశ్వాసముతో నిరీక్షణ కలిగిన వారమైతే ప్రభు నిన్ను నిశ్చయంగా నడిపించబోతున్నాడు. ఆమేన్.